హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో ఏంటి హడావిడి అనుకుంటున్నారా? సో లాస్ట్ వీక్ ఊరు వెళ్ళాము, పిల్లలకి ఎలాగో హాలిడేస్ కాబట్టి ఊర్లోనే ఉన్నాము. సో ఏంటి హడావిడి, పూలు కాయలు పళ్ళు అనుకుంటున్నారా? సో లాస్ట్ వీడియో చూసే ఉంటారు. సో మా ఊర్లో చౌడమ్మ అమ్మవారికి ప్రతిష్టాపన మహోత్సవం చేశాం కదా. సో అలా చేశారు కాబట్టి ప్రతి ఇంట్లో నుండి ఈ ఫార్టీ ఫైవ్ డేస్ రోజు ఎవరో ఒకరు పూజకిచ్చి వాళ్ళే అభిషేకం చేయించి అమ్మవారికి రోజు ఒక చీర అండ్ ఒడిబియ్యం ఇవ్వాలి పూజ చేయించిన వాళ్ళు. సో ఇంట్లో లేచి ఇంకా అమ్మ పూజ చేసేసుకుని ఇంకా మేమందరు రెడీ అయిపోయాము. మా ఆయనకి కుదరలేదు, ఏదో పని ఉందని వెళ్ళిపోయారు. సో ఇంకా అమ్మనే పొద్దున్న లేచి ఇంకా టెంపుల్ ముందర కూడా క్లీన్ చేసి అందులో ఇల్లంతా క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకుని, సో ఎలాగో సండే కాబట్టి మేము ఊర్లోనే ఉన్నాం కాబట్టి ఆ రోజు మేము ఇస్తాము పూజకని ఒప్పుకున్నాము. ఇంకా లోపల పూజ చేయడానికన్నా ముందు బయట నాగదేవతలు ఉంటారు. సో అక్కడ పూజ చేసుకుని తర్వాత లోపలికి వెళ్ళాలి. అమ్మ వచ్చేసి ఇంకంతా క్లీన్ చేసుకుని పూజ అయితే చేసుకుంటుంది. ఈలోపు నేను వెళ్ళి మా పెద్దమ్మ వాళ్ళని అత్త వాళ్ళని అంతా పిలిచి వచ్చాను. సో మార్నింగ్ అయితే ఒడిబియ్యం ఇవ్వాలి. సో కొంతమందే మనకు కావాల్సిన ఫ్యామిలీ మెంబర్సే ఉంటారు. సో ఇంకా ఈవినింగ్ అందరికీ భోజనాలు పెట్టించాలి. సో రోజు ప్రసాదం అలా ఎవరో ఒకరు చేయిస్తూనే ఉన్నారు ఊళ్ళో. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా ఇలాగే చేయిస్తారు. సో ఇంకా నాగదేవతలకి ఇలా పూజ చేసుకుని అమ్మ అందరికీ హారతిస్తుంది. సో ఇక్కడ ఉన్నది మా పెద్దమ్మ, అమ్మమ్మ, మా ఆంటీ అండ్ మా అత్త చూశారు కదా. మా పిల్లలు మా పిల్లలు ఊర్లో ఉంటే నిజంగా చాలా నేర్చుకుంటారు. ఆ రూట్స్ అనేవి మర్చిపోకూడదు కదా మనం. సో ఖచ్చితంగా ఈ హాలిడేస్లో అక్కడే ఉండాలనుకున్నా కొన్ని అనుకోని కారణాల వల్ల వెనక్కి రావాల్సి వచ్చింది అంతే. సో ఇంకా నేను కూడా నాగదేవతలకి అలా పాలు పోసి ఇంకా పిల్లల దగ్గర కూడా పోయించి తర్వాత అత్త కూడా పూజ చేసుకుంది అండ్ ఆంటీ కూడా చేసుకుని ఇంకా అక్కడ మొక్కుకుని ఇంకా లోపలికి అనేది వచ్చాము. సో శారీ ఇవ్వాలి, శారీ అంతా ముందే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే తీసుకొచ్చి ఇచ్చేసాము. సో ఎందుకంటే అరేంజ్ చేసుకోవాలి కదా, అక్కడ నాగదేవతలకి పూజ చేసుకొచ్చేలోపు అంతా అరేంజ్ చేసేసారు. ఇంకా అమ్మవారిని, చౌడేశ్వరి అమ్మవారిని బాగా దర్శనం చేసుకోండి. సో మహామంగళారతి అయితే ఇప్పుడే పూర్తయింది. సో ఇంకా స్వామివారు అప్పుడు తీసుకొస్తున్నారు కదా బయటికి. ఇక్కడైతే ఐదుగురు ఒడిబియ్యం ఇచ్చినప్పుడు ఐదుగురు ఒడిబియ్యం అనేది పట్టుకోవాలన్నమాట. ఆ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అవి పట్టుకుని సేమ్ నార్మల్గా మన ఇంట్లో మన పుట్టింట్లో మనకి ఒడి బియ్యం అయితే ఎలా ఇస్తారో బియ్యము, కొబ్బరి గిన్నెలు, పసుపు కొమ్ములు సేమ్ ఇంకంత ప్రాసెస్ అంతా సేమ్ అలాగే ఉంటుంది. సో అమ్మవారికి రోజు ఇలా పూజకి ఇచ్చే వాళ్ళందరూ ఇలా ఒడి బియ్యం అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. సో మా చిన్నోడికైతే ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తాడు. ఇవన్నీ చూశారు, ఇంకా చిన్నవాళ్ళు కదా, సో ఇప్పుడే ఇప్పుడే వాళ్ళకి కొద్దిగా అర్థమయ్యే స్టేజ్లో ఇవన్నీ చూస్తున్నారు. సో ప్రతిరోజు ఇలాగే విశేష పూజలు జరుగుతాయి. ఊర్లో వాళ్ళందరూ ఒక్కొక్కరు ఈ ఫార్టీ ఎయిట్ డేస్ ఇస్తారు ఇలా పూజకి. చౌడేశ్వరి అమ్మవారు శక్తిదేవిగా పరిగణించబడుతుంది. అంటే ఆమెను శక్తి యొక్క రూపంగా భావిస్తారు అందరూ. సో చాలా పవర్ఫుల్ అని నమ్ముతారు. నేను కూడా అలాగే నమ్ముతాను. ఇంకా ఇక్కడ మా పెద్దోడితో, మా చిన్నోడితో అండ్ మా దీక్ష ఉంది. దీక్షతో కూడా ఇట్లా చిన్నపిల్లలతో వేస్తే చాలా మంచిదంటే అలా ఒడి నింపాము అమ్మకి. ఇట్లా ఒడి బియ్యం వేసే ప్రాసెస్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది కదా. బియ్యం, ఆకు, వక్క అన్నీ వేసి ఇలా లాస్ట్కి కొద్దిగా బియ్యం వేసుకుని వేసుకుని కొద్దిగానే బియ్యం వెనక్కి వేసుకుంటారనమాట. సో అందరికీ మ్యాక్సిమం ఈ ప్రాసెస్ అనేది తెలిసే ఉంటుంది. అమ్మవారికి ఒడి బియ్యం ఇచ్చే అవకాశం మాకు లభించినందుకు మేము చాలా సంతోషంగా భావిస్తాము. సో కొద్దిగా ఒక ఆకు, వక్క అండ్ కొద్దిగా బియ్యం వేసుకోవాలన్నమాట. సో ఇంకా ఒడి నింపడం అయితే అయ్యింది. ఇంకా అక్కడున్న స్వామివారు అయితే ఇంకా దాన్ని కట్టి అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ పూజ చేసి మన మనసులో ఏదైనా కోరిక ఉంటే తప్పకుండా అమ్మ తీరుస్తుంది అని చెప్పి కోరుకోమంటారు. మీరు కూడా అంతే, అమ్మవారిని దర్శించుకున్నారు కదా, మీ మనసులో ఉన్నది కోరుకోండి. అమ్మవారు ఎంత కళకళలాడిపోతున్నారు కదా. ఆ తర్వాత ఇంకా వచ్చిన ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇచ్చి, సో ఇంకా అమ్మ పొద్దున్న ప్రసాదం అనేది ఈవినింగ్ ఇవ్వాలి, మళ్ళీ మహామంగళారతి చేస్తారు అప్పుడే పంచాలన్నారు. సో ఇంకా మార్నింగ్ టైం ఏమో ఇంకా మేమే మా ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి అమ్మ మార్నింగే పొంగల్ చేసింది. పొంగల్ ఆ పొంగల్తో పాటు కొద్దిగా కర్డ్ రైస్ కూడా తాలింపు పెట్టి ప్రసాదం లాగా చేసింది. సో ఆ అమ్మవారికైతే స్వీట్ ఏదైనా పెట్టాలి కదా, స్వీట్ అన్నం పెట్టారు ప్రసాదం. నా మనసులోని కోరిక అయితే అమ్మవారిని చాలా గట్టిగా కోరుకున్నాను అన్నమాట ఈసారి. సో మా అమ్మ కూడా అంతే. అండ్ లక్కీ ఏంటంటే యాక్చువల్గా ఇలా పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు అలా ఏమైనా జరుగుంటే ఎక్కడ మిస్ అయ్యే వాళ్ళము, కానీ హాలిడేస్ టైంలో ఉంది కాబట్టి సో సండేస్ అయితే సండే అయినా ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళం. కానీ హాలిడే టైంలో వచ్చింది కాబట్టి రోజు అక్కడికి పూజకి ఉండడం, సో అవన్నీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరికీ పసుపు కుంకుమ ఇచ్చాక ఇంకా చెప్పాను కదా అమ్మ పొంగల్ చేసింది అండ్ పొంగల్ కర్డ్ రైస్ అక్కడే తిన్నాము. యూజువల్గా మా పిల్లలకైతే నేను తినిపించాలి లేదా మా మమ్మీ అయినా తినిపించాలి, కానీ ఇక్కడ వాళ్ళే తినడం అలవాటు చేసుకున్నారు ఊరికొచ్చాక. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రతిష్టాపన రోజు అమ్మవారిని ప్రతిష్టాపించారు కదా, ఆ అమ్మవారిని చూస్తున్నారు. సో ఇంకా అంతే, అందరూ పూజ ముగించుకుని ఇంటికి వెళ్ళారు. సో ఒక త్రీ ఫోర్ అవర్స్ అయ్యాక ఇంకా డోర్ అనేది క్లోజ్ చేసుకుని కీస్ అనేది స్వామివారికి ఇచ్చి రావాలి. అండ్ ఇంటికి వచ్చాము. ఇంటికి రావడం ఇంకా ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది. పూజ అంతా అక్కడ భోజనాలు ఇంకంతా కంప్లీట్ చేసుకొని వచ్చినప్పటికీ అమ్మను ఆంటీని చూస్తున్నారు కదా ఇక్కడ ఎల్లో శారీ. సో చిన్నప్పటి నుండి ఆ అమ్మని చూసి ఆ అమ్మ ఇక్కడ ఉందని చెప్పగానే కలవడానికి వచ్చింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది మా అమ్మని చూడగానే. సో ఇంకా ఆంటీకి కూడా పసుపు కుంకుమ ఇచ్చి ఈరోజు ఒడిబియ్యం కట్టుకుందంట. ఇంకా మా పెద్దమ్మ, మా అత్త, మా అజ్జి వచ్చింది. మా చెల్లి కూడా అప్పుడే వచ్చింది. ఇంకా మంజు మా పక్కన ఉంటారు కదా, తాత వాళ్ళ కూతురు మంజు. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు ఇద్దరూ ఇంకా అందరు కలిసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేసాము. సో ఎందుకు అనుకుంటున్నారో, సో రోజు ఎవరైతే పూజ చేస్తారో ఇంకా నైట్ టైంలో ఊర్లో వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెడతారు. అంటే భోజనం అంటే ఆ ప్రసాదం అమ్మవారికి సమర్పించి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచుతారనమాట. ప్రతిరోజు ఎవరో ఒకరు పూజలకి ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇలా చేపిస్తారు. సో ఇంకా మేము పలావ్ రైస్, మొసరు బజ్జీ అండ్ స్వీట్ ఏమో స్వీట్ పొంగల్ చేయమని చెప్పాను. అమ్మ చాలా బాగా చేస్తుంది కాబట్టి. సో ఇంకా అంతా కట్ చేసేసాం కూర్చొని. సో వెజిటేబుల్స్ కట్ చేసి మొత్తం అంతా కట్ చేసి ఇంకా వంట స్టార్ట్ చేసేది ఆల్మోస్ట్ ఒక టూ అయిపోయింది. సో అందరు ఒక్కొక్క చెయ్యి వేసారనమాట, ఒక్కళ్ళే కాదు. సో అందరు ఒక్కొక్క చెయ్యి వేస్తే ఆల్మోస్ట్ టూకి ఇంకా స్టార్ట్ చేసాము. సో ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు. ఒకళ్ళు మిక్సీ కొడుతున్నారు, ఒకళ్ళేమో పుదీనా కట్ చేస్తున్నారు, ఒకళ్ళేమో కలుపుతున్నారు. అంటే ఇంత పెద్దగా పెట్టినప్పుడు కింద మాడిపోతుంది కదా, సో కలుపుతున్నారన్నమాట. ఇప్పుడు మీరు చూసారు కదా, ఆ ఎజ్జి మా ఎదురింట్లో ఉంటుంది అక్కడ ఊర్లో. సో ఇంకా సోయా వేశారు, సోయా వేసి సో వెజ్ పులావ్ ఇది చేస్తున్నారన్నమాట. సో ఇంకా అంతా రెడీ అయిపోయింది, స్వీట్ కూడా చేసేసారు. సో ఇంకా ఈవినింగ్ అయిపోయింది, అందరినీ పిలవాలి కదా. అమ్మ ఇంట్లో పూజ చేసుకుని ఇంట్లో ఊర్లో ప్రతి ఒక్కరిని ఇంకా పూజకు పిలిచి రావాలి కదా, వెళ్ళింది. ఆల్మోస్ట్ ఇంకా పూజ స్టార్ట్ అవ్వడం సిక్స్ థర్టీ అయ్యింది. సో ఇంకా అత్త, అమ్మ, పెద్దమ్మ వాళ్ళు, అజ్జి వాళ్ళు అంతా తీసుకుని వెళ్తున్నారన్నమాట. ఇంకా అన్నయ్య వాళ్ళు వచ్చారు, ప్రసాదం అంతా తీసుకెళ్ళాలి కదా. సో అన్నయ్య వాళ్ళు వచ్చారు ఇంటి దగ్గరికి. ఇంకా మా ఆయనని చూస్తున్నారు కదా, లేట్ కమర్ అన్నమాట. అసలు పొద్దున పూజకు కూడా లేదు. సో ఎప్పుడో ఈవినింగ్ వచ్చారు. ఇంకా నేనే <laughs> సో కాల్ చేయలేదు, అందుకే రాలేదని కంప్లైంట్ వేరే చెప్తున్నాడు అందరికీ. సో ఇంకా వచ్చాక మేము కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళాం. సో ఇక్కడ నుండి నేను తర్వాత వీడియో తీసుకోలేదు, ఎందుకంటే కరెక్ట్గా మేము పూజ చేపించిన రోజే మళ్ళీ అన్నయ్య మీద అమ్మవారు పూనింది. సో ఇంకా మాట్లాడడం కానీ ఆ అమ్మవారితో, సో అదంతా నాకు నిజంగా మ్యాజికల్ లాగా అనిపించింది. ఆ పవర్ ఉంటుంది కదా ఆ టెంపుల్లో, అప్పుడు అసలు నా మైండ్ అసలు ఎక్కడికి డైవర్ట్ కూడా అవ్వలేదు. సో తర్వాత ఒక్క వీడియో కూడా అందుకే తీసుకోలేదు. సో ఇంక ఇది ఫైనల్, ఇంకా అందరు ఇంటికి వెళ్ళే టైం అన్నమాట. సో అందరూ పిలిచి అందరూ భోజనాలు చేసుకుని ఇంకా అదే మేము అక్క వాళ్ళు మాత్రం అక్కడ కూర్చున్నాం అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుని ఇంకా అందరి ఇంటికి వెళ్ళామన్నమాట. సో అలా ఆ రోజు ముగిసింది. So if you like my video, share and subscribe to my YouTube channel.